ఇవాళేంటో ఏమీ తెలియనట్లుగా ఆన్లైన్లో పోగేసుకొచ్చి దొంగే దొంగ నడిచినట్టుగా ఉంది. మీరు సాఫ్ట్వేరు అవన్నీ అనుకోవద్దు, పేరుకే. నేను గెలిస్తే ఈ పెడతా అన్నాడు, ఈ పెడతా అన్నాడు, చూస్తాను నియోజకవర్గాన్ని దశ దిశ మారుతాను అన్నాడు. ఒక కంపెనీ పెట్ల ఈడు కుటుంబాలకి సరిపడా సంపాదించుకున్నారు, దోచేసుకున్నారు, మూటలు కట్టుకున్నారు. ఒక 50 కోట్లు పెట్టి కంపెనీ కొన్నాడు america లో. ఎక్కడదమ్మా నీ డబ్బు 50 కోట్లు? ఏం చేస్తే ఇచ్చారంటే 50 కోట్లు? కంపెనీ ఎట్ట కొన్నావు? ఏమీ లేవని kolleru డబ్బులను కొట్టుకెళ్ళిపోయావు. ఇవన్నీ ఏంటి? నేనేం అబద్ధాలు చెప్తున్నా మీతో, నేను మాట్లాడేవన్నీ నిజాలే మాట్లాడుతున్నా. నాకేం అతని మీద వ్యక్తిగతంగా ఏ కోపం లేదు. చాలా తప్పుడు పనులు చేశాడు, చాలా హెరాస్మెంట్ చేశాడు, చాలా ఇబ్బంది పెట్టాడు. నిద్రలేని రాత్రులు ఎన్నో రాత్రులు గడిపాం, ఎన్నో రాత్రులు, రోజుకొక కేసు, 67 రోజులు పెట్టింది పెట్టుకోకుండా పెట్టారు. అన్నీ పెట్టుడు కేసులే. సగం కేసులు కొట్టేశారు, సగం కొట్టేశారు ఇప్పటికే.